Anakapalli జిల్లా నర్సీపట్నం మండలం వేములపూడి పంచాయతీలో ఏర్పాటు చేసిన గంజాయిపై అవగాహన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ. ప్రజలు గంజాయిపై అవగాహన పెంచుకోవాలని, గంజాయి అమ్మినా తాగినా నేరమన్నారు రేవతమ్మ. గంజాయి విషయమై ఇప్పటికే పదుల సంఖ్యలో యువత జైలు పాలయ్యారని, ప్రజలు ఇప్పటికైనా గంజాయికి దూరం ఉండాలని ఆమె తెలియజేశారు.
ముఖద్వారమైన గ్రామాలు ఎక్కడ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఎక్కడ ఏ గంజాయి ముద్దాయి దొరికినా సరే నర్సీపట్నం అని పేరు వస్తుంది. ఎందుకంటే నర్సీపట్నం ముఖద్వారము. నిన్న వరంగల్లో ఒకటి అరెస్ట్ అయితే ఆ వరంగల్లో ముద్దాయిలు ఏముంచి ఒక ఇద్దరు లేడీస్ పేరు చెప్పారు. ఇద్దరు లేడీస్ చెప్తే గొలుగొండలో ఒక ఇద్దరు లేడీస్ మొన్న నైట్ వచ్చి ఎత్తేసారు. గంజాయి పండించినా నేరమే, గంజాయి ఉన్నా నేరమే, గంజాయి రవాణా చేసినా నేరమే, గంజాయి తిన్నినా నేరమే, గంజాయోడుతోను సహవాసం చేసినా నేరమే. ఒక గంజాయి వ్యాపారితోను ఉన్న మన కాంటాక్ట్లో కూడా మనం నేరస్తులు అయిపోతాం. ఇది ఒక మహమ్మారి, ఒక వ్యవస్థనే కంప్లీట్గా ఒక వ్యవస్థను నాశనం చేస్తుంది. ఎలాగంటే సపోజ్ ఆ ఇంట్లో తాగు, భారతదేశం డ్రగ్గుకు వ్యతిరేకము, డ్రగ్గు రహిత ఊరుగా ఉండాలి మనది, మన గ్రామం ఉండాలి. ప్రతి ఒక్కరి.